సమాజాభివృద్ధికి విద్యనే మూలాధారమని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని బీసీ బాలికల వసతి గృహం ప్రాంగణంలో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి సొంత నిధులతో ఏర్పాటు చేసిన డిజిటల్ లెర్నింగ్ కేంద్రాన్ని ప్రారంభించారు. మంత్రులు వాకిటి శ్రీహరి, వివేక్ వెంకటస్వామి, అజారుద్దీన్తో కలిసి బాలికల కోసం ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ను ప్రారంభించారు. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఉన్నత విద్యను అభ్యసించిన వ్యక్తే కాకుండా ఆ విద్య విలువలను సామాజిక బాధ్యతగా మలచిన నాయకుడని మంత్రి పొన్నం కొనియాడారు. ప్రైవేటు విద్యార్థులకు దీటుగా ప్రభుత్వ స్కూళ్లు, హాస్టళ్లలో చదివే విద్యార్థుల కోసం డిజిటల్ లెర్నింగ్ సెంటర్ను ఏర్పాటు చేయడం ప్రశంసనీయమన్నారు. ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యంగా ముందుకెళ్తుందని వివరించారు.
ఈరోజు ప్రభుత్వం అన్నిటికంటే ప్రాధాన్యతగా విద్యా వ్యవస్థను ప్రజలకందరికీ అందించాలనేటువంటి సంకల్పంతో ముందుకు పోతా ఉంది. మీరు గతంలో చూసినారు, మీకున్నటువంటి వసతులు లేదా భోజనపరమైన అంశాల పట్ల గత సంవత్సరం మీకు మెనూ ఛార్జీలు పెంచి, కాస్మెటిక్ ఛార్జీలు పెంచి అనేక రకాల సౌకర్యాలు ఎప్పటికప్పుడు కలగజేస్తూ కొత్తగా నియామకాలు అధ్యాపక వర్గానికి చేపట్టి సరైన విద్యా బోధన జరగాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. అయినప్పటికీ అనేక సమస్యలున్నాయి. తప్పకుండా ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రాధాన్యత తీసుకొని ఆ విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తుకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తామని, ప్రభుత్వ సంకల్పానికి విజయవంతంగా నెరవేరాలంటే విద్యార్థులందరూ కూడా అదే లక్ష్యంతో పనిచేయాలి.